మీ ఇల్లు మీరే కట్టిస్తే లేదా బిల్డర్కి మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది ఇస్తే ఎంత డబ్బులు తేడా ఉంటుందో తెలుసుకుందాం. అలాగే ఇరవై ఐదు ఇంటూ ముప్పై ఆరు సైజులో ఒక తొమ్మిది వందల స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఒక ఇల్లు అనేది, ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ అనేది ఒక రెండున్నర సెంట్లలో హౌస్ని బిల్డ్ చేసుకోవాలంటే ఎంత బడ్జెట్ అవుతుంది, ఏమేమి మెటీరియల్ కావాల్సి వస్తుంది, ఆ మెటీరియల్ యొక్క ధరలు అనేవి మనకి ప్రజెంట్ ఎలా తీసుకుంటున్నారు, మేస్త్రికి లేబర్ కాంట్రాక్ట్ అనేది ఇస్తే ఎంత కాస్ట్ అవుతుంది, మెటీరియల్ మొత్తం మనం తెచ్చిస్తే ఎంత కాస్ట్ అనేది అవుతుంది, టోటల్ మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది ఇచ్చేసినట్లయితే అప్పుడు ఎంత కాస్ట్ పడుతుంది, ఒక చదరపు అడుగుకి ఎంత ఛార్జ్ చేస్తున్నారు, ఇలా ప్రతి ఒక్క విషయం ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. మీరు వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ముందుగా మనం హౌస్ యొక్క సైజ్ అనేది తొమ్మిది వందల స్క్వేర్ ఫీట్ ఏరియాలో అని చెప్పుకున్నాం కాబట్టి అంటే ఇంచుమించుగా తొమ్మిది యూనిట్ల హౌస్ అనమాట. సో ఇప్పుడు దీనికి ముందుగా మనం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లానింగ్ అనేది తీసుకోవాలి. ఒక సింపుల్గా ఒక సిద్ధాంతి గారిని తీసుకొచ్చేసి ఒక ప్లానింగ్ అనేది తీసుకుంటాం, పార్లు అనేది పట్టించుకుంటాం. అంటే మనకి ముగ్గు పోసి ఈ ప్లానింగ్ ఎలా వస్తుంది, ఎక్కడ పిల్లర్స్ వస్తాయి ఏంటి అనేది ఆయన ముందుగానే మనకి ఇస్తారనమాట. తర్వాత హౌస్ ప్లాన్ అనేది గీసిస్తారు. దీనికి ఒక ఐదు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుందండి. నెక్స్ట్ శంకుస్థాపన అనేది చేసుకుంటాం, అదే భూమి పూజ అని కూడా చెప్తూ ఉంటారు కదా, ఇలా భూమి పూజ అనేది చేసుకుంటాం. దీనికి ఒక పదివేల రూపాయల వరకు కూడా మీకు కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అదే రోజు మనం బోర్లు అనేవి వేయించుకుంటాం. చిన్న బోర్లు కొన్ని ఏరియాల్లో మనకు వచ్చేసరికి పదిహేను వేల రూపాయల్లోనే అయిపోతుంది. కొన్ని ఏరియాల్లో వచ్చేసరికి మిషన్లు పెట్టి వేయించాల్సిన అవసరం అయితే ఉంటుంది. వాటికైతే ఎనభై వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుందన్నమాట. సో అలాగే మనకి cement bags, next cement bags వచ్చేసి టోటల్ ఈ తొమ్మిది వందల స్క్వేర్ ఫీట్ ఏరియా ఇంటిని నిర్మించుకుంటానికి ఒక నాలుగు వందల బ్యాగుల వరకు కూడా మీకు ఇక్కడ పడతాయి అన్నమాట. ఒక బ్యాగ్ ధర వచ్చి మూడు వందల ఎనభై రూపాయల దాకా తీసుకుంటున్నారు. ఇది బ్రాండ్ని బట్టి డిసైడ్ అయ్యి ఉంటుందండి. సో మనకి నాలుగు వందల బ్యాగులకి మూడు వందల ఎనభై రూపాయలు చొప్పున ఒక లక్ష యాభై రెండు వేల రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది సిమెంట్కి. అలాగే మనకి ఇటుకలు అనేవి యూజ్ చేసుకుంటాం. ఈ ఇటుకలు వచ్చేసరికి మనకి రెడ్ బ్రిక్స్ అండి. సుమారుగా పదివేల బ్రిక్స్ మనకి ఇక్కడ పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఒక ఇటుక ధర మనకి పది రూపాయల చొప్పున చూసుకున్నా సరే సింపుల్గా వీటికి ఒక లక్ష రూపాయల వరకు కాస్ట్ అనేది అవుతుంది. లేదు మేము సిమెంట్ బ్రిక్స్ అనేవి యూజ్ చేసుకుంటాం, రెడ్ బ్రిక్స్ అనేవి యూజ్ చేసుకోలేం, తక్కువ బడ్జెట్లో అవ్వాలనుకుంటున్నాం కాబట్టి సిమెంట్ బ్రిక్స్ యూజ్ చేసుకుంటాం అనే పని అయితే మీకు ఇక్కడ డెబ్బై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల దాకా సిమెంట్ బ్రిక్స్ అయితే మీకు కాస్ట్ అనేది పడుతుంది. అలాగే సిమెంట్ బ్యాగులు ఇందాక మనం నాలుగు వందలు చెప్పుకున్నాం కదా, అక్కడ ఒక ఇరవై బ్యాగులు అనేది మీకు లెస్ అవుతుంది అనమాట. సో ఇలా వీటిలో డిఫరెన్స్ అనేది ఉంటుంది. అలాగే మనం నెక్స్ట్ స్టీల్ అనేది తీసుకుంటాం. స్టీల్ వచ్చి సుమారుగా రెండు టన్నుల దాకా మనం యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక టన్ను ధర ఇది కూడా బ్రాండ్ని బట్టి డిపెండ్ అయి ఉంటుందండి. సో మనం ఒక డెబ్బై ఐదు వేల రూపాయలు అనేది ఫర్ టన్నుకి తీసుకుంటే ఒక లక్ష యాభై వేల రూపాయలు అనేది మనకి రెండు టన్నులకు కూడా టోటల్గా హౌస్ మొత్తానికి ఖర్చు అనేది అవుతుంది. ఇక అలాగే శాండ్ శాండ్ వచ్చేసి మనకి సుమారుగా పద్దెనిమిది యూనిట్ల వరకు కూడా పడుతుందండి. మనకి ప్రజెంట్ ఒక యూనిట్ ధర నాలుగు వేల రూపాయల దాకా అయితే తీసుకుంటున్నారు. కొన్ని ఏరియాలో నాలుగు వేల రెండు వందలు, నాలుగు వేల ఐదు వందల రూపాయల దాకా కూడా ఛార్జ్ చేస్తున్నారు అనమాట. సో ఆ విధంగా మనకి ఒక యూనిట్ ధర నాలుగు వేల రూపాయలు చొప్పున పద్దెనిమిది యూనిట్లకు వచ్చేసరికి మనకి డెబ్బై రెండు వేల రూపాయల దాకా శాండ్కి ఖర్చు అవుతుంది. అలాగే బేస్మెంట్స్ అనేవి మనం ఫిల్ చేయించుకుంటాం కాబట్టి ఈ బేస్మెంట్లు ఫిల్ చేయించుకోవడానికి ఒక యాభై వేల రూపాయల దాకా డస్ట్కి కానీ వాటికి కానీ ఖర్చు అనేది అవుతుంది. ఇక నెక్స్ట్ మనం కాంక్రీట్ అనేది యూజ్ చేసుకుంటాం. కాంక్రీట్ కింద ఫార్టీ ఎంఎం యూజ్ చేసుకుంటాం. పైకి వచ్చే కొద్దీ మనకి ట్వంటీ ఎంఎం కాంక్రీట్ అనేది యూజ్ చేసుకుంటాం. వీటిలన్నిటికీ కలుపుకొని మనకి ఏంటంటే ఇక్కడ కాంక్రీట్ అంటే మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, కంకర అండి. మనకి పొడి కంకర ఉంటుంది కదా, ఈ పొడి కంకర మనకి అగ్రిగేట్స్ అంటారు కదా, ఇవన్నమాట. ఇవి కానీ ఫార్టీ ఎంఎం కానీ మొత్తం కలుపుకొని మనకి పది యూనిట్ల దాకా అవసరం అవుతుంది. మనకు ఒక యూనిట్ ధర మూడు వేల ఎనిమిది వందల రూపాయల దాకా తీసుకుంటున్నారు. కొన్ని ఏరియాల్లో నాలుగు వేల రూపాయల దాకా కూడా తీసుకుంటున్నారు అనమాట. సో ఆ విధంగా మనకి పది యూనిట్లకి వచ్చేసరికి మనకి ఇక్కడ మూడు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున ముప్పై ఎనిమిది వేల రూపాయల దాకా ఈ కాంక్రీట్కి మనకి ఖర్చు అనేది అవుతుంది. నెక్స్ట్ దర్వాజాలు, కిటికీలు, అలాగే యూపీవీసీ మనకి తలుపులు ఉంటాయి కదా, ఇవి వచ్చేసరికి మనం ఏంటంటే లోపల ఒకటి వచ్చేసరికి మెయిన్ డోర్ అనేది టేక్ది తీసుకుంటామండి. మిగతా ఏవైతే ఉన్నాయో మిగతా దర్వాజాలు కానీ అలాగే కిటికీలు ఏవైతే ఉన్నాయో ఇవి వచ్చేసరికి మనం తక్కువ బడ్జెట్లో ఉండేవి తీసేసుకుంటాం అనమాట. ఫ్లష్ డోర్లు ఇలాంటివి యూజ్ చేసుకుంటాం. కిటికీలకైతే యూపీవీసీ కిటికీలు అనేవి యూజ్ చేసుకుంటాం. ఇలా వీటిలన్నిటికీ కలుపుకొని సుమారుగా ఒక రెండు లక్షల రూపాయల వరకు కూడా వీటిలన్నిటికీ బడ్జెట్ అవుతుంది. ఇందులో సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇంక్లూడ్ అయ్యి వస్తాయి అనమాట. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి మనం తక్కువ బడ్జెట్లో బిల్డ్ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మార్బుల్స్ ఇలాంటివి అయితే యూజ్ చేసుకోలేము. సింపుల్గా టైల్స్ అనేవి యూజ్ చేసుకుందాం. టైల్స్ అనేవి యూజ్ చేసుకుంటే బాత్రూమ్స్లో కానీ కిచెన్స్లో కానీ ఫ్లోరింగ్కి మొత్తానికి కలుపుకొని టైల్స్ అనేవి యూజ్ చేసుకుంటే ఒక లక్ష ముప్పై వేల రూపాయల దాకా మెటీరియల్కి కానీ వేసినందుకు కానీ బడ్జెట్ అనేది అవుతుంది. నెక్స్ట్ అలాగే మనకి పిఓపి అనేది చేయించుకుంటామండి. ఈ పిఓపికి వచ్చేసరికి ఒక ముప్పై ఐదు వేల రూపాయల దాకా పిఓపికి బడ్జెట్ అనేది అవుతుంది. అలాగే ఎలక్ట్రికల్ వర్క్ వాటికి అయ్యే సామాన్లు కానీ, వర్క్ చేసిన వర్క్ కానీ, అలాగే మనకి ప్లంబింగ్ వర్క్ కానీ వాటి సామాన్లకు కానీ వర్క్ చేసినందుకు వీటిలన్నిటికీ కలుపుకొని ఒక లక్ష ఎనభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే మనకి పెయింటింగ్స్ అనేవి చేస్తారండి. వాల్ కేర్లు పెట్టేసి మనకి లోపల పక్క వాల్ కేర్లు పెట్టేసి బయట పక్క పెయింట్లు అనేవి వేసుకొని లోపల కూడా పెయింట్లు అనేవి యూజ్ చేసుకుంటాం. ఈ పెయింట్ వర్క్కి టోటల్గా మనకి మెటీరియల్ కానీ వర్క్ చేసినందుకు కానీ ఎనభై వేల రూపాయల నుంచి ఒక లక్ష రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుందన్నమాట. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసి బయట కాంపౌండ్ వాల్లో గేట్లు ఇలాంటివి యూజ్ చేసుకుంటాం. అలాగే రైలింగ్ వర్క్ స్టెప్స్ దగ్గర యూజ్ చేసుకుంటాం. వీటిలన్నిటికీ కలుపుకొని ఒక యాభై వేల రూపాయలు అనేది మనం ఎక్స్ట్రా ఖర్చుల కింద మనం వేసుకుందాం అనమాట. అలాగే ఇక మనకి ఫైనల్ వచ్చేసరికి మేస్త్రి గారికి అయ్యే బడ్జెట్ అండి. మేస్త్రి గారికి అయ్యే బడ్జెట్ అనేది మనకి తొమ్మిది వందల స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వచ్చింది కాబట్టి వారు ఒక స్క్వేర్ ఫీట్కి వచ్చేసరికి మూడు వందల ఇరవై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు కూడా ఛార్జ్ అనేది చేస్తారు, వారి యొక్క డిమాండ్ని బట్టి అనమాట. సో ఆ విధంగా మనకి తొమ్మిది వందల స్క్వేర్ ఫీట్ ఏరియాకి మూడు వందల యాభై రూపాయలు మిడిల్ ప్రైస్ అనేది తీసుకుందాం. మూడు వందల యాభై రూపాయలు చొప్పున చూసుకుంటే మూడు లక్షల పదిహేను వేల రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది మేస్త్రి గారికి. ఇక మనకి టోటల్ బడ్జెట్ అనేది ఎంత అయింది అనేది మెటీరియల్ మొత్తం కూడా మనం ఒకసారి చూసుకుంటూ వచ్చినట్లయితే పదిహేను లక్షల ఎనభై రెండు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అంటే ఇంచుమించుగా పదహారు లక్షల రూపాయలు అనేది ఒక బిల్డింగ్ అనేది ఒక తొమ్మిది వందల స్క్వేర్ ఫీట్ ఏరియాలో కట్టుకోవాలి, ఒక టూ పాయింట్ ఫైవ్ సెంట్స్లో మనం కట్టుకోవాలి అన్నట్లయితే మనకి ప్రజెంట్ బడ్జెట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మెటీరియల్ మొత్తం కూడా మీరు దగ్గరుండి తీసుకొచ్చి మనకి లేబర్ కాంట్రాక్ట్ అనేది మేస్త్రి గారికి ఇచ్చి వర్కులు దగ్గరుండి చేయించుకున్నట్లయితే మీకు అయ్యే బడ్జెట్ అనమాట. ఇందులో మనం కబోర్డ్స్ ఇలాంటివి అనేవి ఇంక్లూడ్ చేయలేదు, అవి కూడా చేస్తే ఇంకా కాస్ట్ అనేది పెరుగుతుంది. ఎంత లేదన్నా ఒక లక్షన్నర రెండు లక్షల వరకు కూడా మీకు కాస్ట్ అనేది కబోర్డులు కూడా ఇంక్లూడ్ చేసుకుంటే పెరుగుతుంది అనమాట. సో ఆ కబోర్డ్ వర్క్స్ అనేవి పక్కన పెట్టేసి ఇంతవరకు చూసినట్లయితే మాత్రమే మనకి ఈ విధంగా పదహారు లక్షలు అనేది అవుతుంది. సో ఇప్పుడు మనకేంటంటే మనం మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది ఇచ్చినట్లయితే ఒక చదరపు అడుగు మనకి ఎంతకి చేస్తారన్నట్లయితే ఒక చదరపు అడుగుకి రెండు వేల రూపాయల నుంచి రెండు వేల రెండు వందలు తీసుకుంటారు, రెండు వేల మూడు వందలు, రెండు వేల ఐదు వందల రూపాయల దాకా కూడా మనకి తీసుకుంటున్నారు. ఇది ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట. అలాగే మీరు అడిగే మెటీరియల్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో ఆ విధంగా మనకి ఏంటంటే తొమ్మిది వందల స్క్వేర్ ఫీట్ ఏరియాకి సపోజ్ మనకి రెండు వేల రెండు వందల రూపాయలు చొప్పున చూసుకున్నట్లయితే పంతొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. అంటే ఇంచుమించులుగా మీకు ఇరవై లక్షల రూపాయలు అనేది బడ్జెట్ అనేది అవుతుంది. మనకి ఇందాక ఎంత ఖర్చు అయింది, మీరు దగ్గరుండి మెటీరియల్ అనేది తెచ్చి చేయించుకుంటే మీకు ఎంత ఖర్చు అయింది, పదహారు లక్షలు అవుతుంది. సో మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది మీరు బిల్డర్కి ఇస్తే ఎంత అవుతుందంటే ఇరవై లక్షలు అనేది అవుతుంది. అంటే ఇంచుమించుగా నాలుగు లక్షలు అనేది మీకు తేడా వస్తుంది డబ్బులు అనేవి. సో ఇలా మనకి మెటీరియల్ కాంట్రాక్ట్కి మనం దగ్గరుండి చేయించుకుంటానికి డిఫరెన్స్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందండి. సో అలాగే మనకి రేట్లు అనేవి ఏరియాని బట్టి మారుతూ ఉంటాయి అన్నమాట. ఇది మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అన్ని ఏరియాలో ఒకే రేట్లు ఉండవు. సపోజ్ మనకి హైదరాబాద్ ఆ సరౌండ్స్లో చూసుకుంటే పద్దెనిమిది వందల రూపాయలు కూడా మనకి స్క్వేర్ ఫీట్ అనేది చేస్తున్నారనమాట. ఆ రేట్లు అనేవి మనకి ఇటు ఆంధ్ర ఇటువైపు వచ్చేసరికి ఆ రేట్లకి గిట్టుబాటు అవ్వవు అనమాట. సో ఇలా మనకి ఏరియాని బట్టి రేట్లు అనేవి మారిపోతూ ఉంటాయి. కాబట్టి మీ ఏరియాలో ఎంత తీసుకుంటున్నారు ఏంటి అనేది కనుక్కొని దాన్ని బట్టి మీరు మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చుకోవాలా లేకపోతే మీరే దగ్గరుండి చేయించుకోవాలా అనేది డిసైడ్మెంట్ అయితే అవ్వచ్చు. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది కదా. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.